కింద స్థాయి వరకు మనం బిహేవియర్ మనం ఆబ్జెక్టివ్స్ అనుకున్నాము ఇవన్నీ రియలైజ్ అవుతాయి సో అందుకే ఈ రోజు ఏం నాలెడ్జ్ పార్ట్నర్స్ ని అలాగే ఎన్జిఓస్ అందరినీ కూడా విభజించడం జరిగింది వర్క్ షాప్ ఖచ్చితంగా ఒక వర్క్ షాప్ చేసి అందరి ఐడియాస్ తీసుకున్నారు అలాగే ఇంటెన్సివ్ గా గ్రాస్ రూట్ లో మనం వర్క్ చేద్దాము అని చెప్పున్నారు ఎట్లా ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఎందుకంటే మహువా సో ఈ వర్క్ షాప్ అనేది బోత్ రూరల్ అండ్ అర్బన్ తో కలిపి చేస్తున్నాము సో మనం కూడా అనుకునేది ఏమంటే క్షేత్ర స్థాయిలో ఇది బాగా రీచ్ కావాలని కూడా మిమ్మల్ని అందరూ కూడా పిలిపించడం జరిగింది సో ఈ వర్క్షాప్ లో వీ ఏబుల్ టు హ్యావ్ ఎ క్లియర్ కట్ ప్లాన్ అన్నమాట అవుట్ ప్లాన్ తీసుకొని రావాలా ఏ రకంగా పోతాం ఓపెనింగ్ రిమార్క్స్ తో సో ఫస్ట్ ఐ రిక్వెస్ట్ ఎందుకంటే సీడీఎం అయినా విడదీయలేము సో రెండు కూడా సమన్వయంతో చేసుకోవాలి కాబట్టి సో ఐ రిక్వెస్ట్ సిడిఎస్ సంపత్ కుమార్ టు ఆఫర్ ఇస్ రిమార్క్స్ వేగంగా ముందుకు వెళ్ళాలి అన్నటువంటి ఉద్దేశంతో అతి ముఖ్యమైనది తీసుకుంటే సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్లో కూడా ఇళ్ల నుంచి వచ్చే టాయిలెట్స్ కావచ్చు బాత్రూమ్స్ కావచ్చు కిచెన్స్ నుంచి కాని వచ్చే వాటర్ ఒకటి తర్వాత రైనింగ్ సీజన్ లో వచ్చే స్ట్రాంగ్ వాటర్ వాటర్ తోటే ప్రజలు కోరుకునేది డ్రింకింగ్ వాటర్ లైట్స్ రోడ్స్ ఈ ఆరుడు ప్రాధాన్యత కోరుకుంటారు అంటే మున్సిపాలిటీ చేయాల్సిన పనులలో ఈ ఆరు అతి ముఖ్యమైనవి వీటి తర్వాత మిగతా పార్కులు కావచ్చు సెంటర్ డివైడర్లు కావచ్చు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు స్కూల్స్ హాస్పిటల్స్ ట్రాన్స్‌పోర్ట్ ఇలా అనేక విషయాలు ఉన్నాయి వీటన్నిటిలో కూడా ఈ ఆరేట్లో కూడా అతి ముఖమైనది సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ ఈ సాలిడ్ వేస్ట్ అనేది ఎవరీడే వస్తూనే ఉంటుంది అది ఒక రోజు సాగిపోయేది కాదు అదే లిక్విడ్ వేస్ట్ కూడా లిక్విడ్ వేస్ట్లో కూడా ఏదైతే బాత్‌రూమ్ నుంచి టాయిలెట్స్ నుంచి కిచెన్ నుంచి ఎవరీడే అంటేది సంవత్సరంలో త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వస్తుంటుంది కాబట్టి ఇవన్నిట్లో కూడా మున్సిపల్ శాఖ చేయాల్సిన పనులలో అతి ముఖ్యమైనవి సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ వీటిలో సాలిడ్ వేస్ట్ తీసుకుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల టన్లు సుమారుగా పర్ వస్తుంది సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ టన్స్ ఇది ఏ రోజు కావాలో దీన్ని క్లియర్ చేసే పద్ధతులు రావాలి దానికి అనేక రాష్ట్రాలు అనేక పద్ధతులు అవగలు వస్తున్నాయి అనేక దేశాలు కూడా యాక్చువల్ నేను స్టడీ చేశాను ఇప్పుడే పట్టాలని చెప్పారు ఒక పది దేశాలు తిరిగాను అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేక దేశాలకి అనేక రాష్ట్రాలకి ఇందుకోసం వేసాను సాలిడ్ వేస్తే అలా చేస్తున్నారు లిక్విడ్ అలాస్తేలా చేస్తున్నారు రీసెంట్గా కూడా మంత్రి అయిన తర్వాత ఈ మధ్య అక్కడ మున్సిపల్ పోయి వాళ్ళ దగ్గర వాళ్ళు చేస్తున్న సాలిడ్ వేస్ట్ ఇక్కడ వేస్ట్ స్టడీ చేయించాం మన అహ్మదాబాద్ మనకి పోతే అక్కడ కూడా వాళ్ళ సాలిడ్ వేస్ట్ ఇక్కడ వేస్ట్ ఇవన్నీ స్టడీ చేయించాం ఎందుకంటే ఈ మున్సిపల్ శాఖలో అతి ముఖ్యమైనవి ఇవిండే లైక్స్ కావాలా ఒకరోజు లైక్ అలకమైనవి కాదు రోడ్లు కొద్దిగా గుంటలున్నా అంత ఇబ్బంది కాదంటే ఉండకూడదు కానీ సాలిడ్ వేస్ట్ లిక్విడ్ వేస్ట్ ఏంటంటే అది ఆప్టానిక్ లేదు ఆరు వేల ఐదు వందల టన్నులు ఒక రెండు రోజులు మూడు రోజులు కానీ క్లీన్ చేయకుంటే మొత్తం టోటల్ గా అయిపోతుంది అందులో దీనికి ఈరోజు మున్సిపల్ శాఖ అత్యధిక ప్రయాణిస్తుంది ఆ నేపథ్యంలో ఇక్కడ యాక్చువల్గా ఈ యొక్క వర్క్షాప్ పెట్టడం జరిగింది ఇప్పుడు గత ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల లెగసీని నిద్రైంది ముఖ్యమంత్రి గారు నాకు ఒకటి ఆదేశించారు రాబోయే అక్టోబర్ రెండవ తేదీకి టోటల్ ఫీజు చేయాల ప్రస్తుతం వస్తున్న చట్ట కూడా ఉండకూడదని దానికి తగ్గట్టుగానే టెండర్లు విచ్చాం వర్క్ స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయింది వాళ్ళు మార్నింగ్ కూడా ఇక్కడికి వచ్చే ముందు కూడా మార్నింగ్ ఎయిట్ నుంచి దాని మీద రివీజ్ చేసి వచ్చారు ఎక్కడెక్కడ వర్క్ స్టార్ట్ అయ్యింది ఎక్కడెక్కడ కాలేదు ఎందుకు కాలేదు ఎప్పుడు స్టార్ట్ చేస్తాను ఈ విధంగా ఈ ప్రభుత్వం దీనికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది సాలిడ్ వేస్ట్ అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ అయితే ముఖ్యమంత్రి గారు అంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫస్ట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రీన్ గ్రీనరీ మీద ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో దీనికి సంబంధించి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పెట్టారు భారత ప్రధాని స్వచ్ఛ భారత్ని పెడితే దానికి అనుగుణంగా అదే పిలిస్థిల్స్ బేస్ చేసుకొని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పెట్టడం దాని మీద స్పెషల్ ట్రైజ్ చేయటం జరిగింది అయితే మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళా తెలియ వచ్చిన తర్వాత ప్రతి మూడవ శనివారం ప్రతి మూడవ శనివారం ఈ స్వచ్ఛాద కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక కాన్ఫియన్స్ సెలెక్ట్ చేసుకోవడం వారే ప్రత్యేకంగా అక్కడికి పోవటం అక్కడ దీని మీద అవేర్నెస్ అంటే వారే స్వయంగా ఎందుకు వస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ దీని వల్ల కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంపులు ఐఈసి ఫోకస్ దీంట్లో వ్యర్థాల విభజన రీసైక్లింగ్ పారిశుద్ధ పద్ధతులు ప్రోత్సహించడానికి వినూతనమైన ఐఏసి ప్రచారాలు అదేవిధంగా దీంట్లో వచ్చి బిహేవియర్ చేంజ్ కమ్యూనికేషన్ స్ట్రాటజీ బీసీసీ దీంట్లో వ్యర్థాలు తొలగింపు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించడానికి స్పెషల్ ట్రై చేయడం జరిగింది అయితే మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళీ వచ్చిన తర్వాత ప్రతి మూడవ శనివారం ప్రతి మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక కాన్ఫియన్స్ సెలెక్ట్ చేసుకోవడం వారే ప్రత్యేకంగా అక్కడికి పోవటం అక్కడ దీని మీద అవేర్నెస్ అంటే వారే స్వయంగా ఎందుకు వస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ కలిగించాలి ఈ వల్ల కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంపులు ఐఏసి ఫోకస్ దీంట్లో వ్యర్థాల విభజన రీసైక్లింగ్ పారిశుద్ధ పద్ధతులు ప్రోత్సహించడానికి వినూతనమైన ఐఏసీ ప్రచారాలు అదేవిధంగా త్రీ టూ వచ్చి బిహేవియర్ చేంజ్ కమ్యూనికేషన్ స్ట్రాటజీ బీసీసీ దీంట్లో వ్యర్థాలు తొలగింపు సింగిల్ యూజ్ ప్లాస్టిక్లను తగ్గించడం కమ్యూనిటీ టాయిలెట్లు త్రిపుల నిర్వహణ జీరో వేస్ట్ కమ్యూనిటీలు గ్రామాలను అభివృద్ధి చేయడంపై బిహేవియరల్ మార్పు ఉన్న ఆటంకాలు వాటి మీద డిస్కస్ చేయడం మూడవ థీము కెపాసిటీ బిల్డింగ్ అండ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ సిబి అంటే ప్రభుత్వ అధికారులు స్వయం సహాయక సంఘాలు పారిశుద్ధ్య కార్మికులు ఎన్జిఓలకు అవసరమైన ట్రైనింగ్ ఏర్పాట్లు వర్క్ గురించి చర్చించడం త్రీ ఫోర్లో పర్యవేక్షణ అంటే మానిటరింగ్ అండ్ అవాల్యుయేషన్ ఈ విధంగా ఐఈసి బీసీసీ సిబిఈ వాటిని మళ్ళా మానిటరింగ్ చేయటం ఎవాల్యుయేషన్ చేయడం ఒక చక్కటి వర్క్షాప్ ఈరోజు అధికారులు ఇక్కడ ఏర్పాటు చేశారు వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను నేను అందరినీ రిక్వెస్ట్ చేసేదంటే ఈ యొక్క వర్క్షాప్లో ఏదైతే మీరు ప్రధానంగా పెట్టుకున్నారో దాని మీద డీటెయిల్గా డిస్కస్ చేసి అంటే మీకు ఎంత అనుభవం ఉంది ఇతర రాష్ట్రాల్లో కావచ్చు ఇతర దేశాల్లో కావచ్చు మన రాష్ట్రంలో కూడా ఉన్న అనేక జిల్లాల్లో అనేక రకాలుగా చేస్తున్నారు వీటన్నిటి మీద డిస్కస్ చేసి మీరు దీని మీద ఒక పాజిటివ్ రిపోర్ట్స్ ఇస్తే అంటే ఏ విధంగా చేయాలా ఎలా ప్రజలకు అవేర్నెస్ కలిగించాలి ముఖ్యంగా అవేర్నెస్ రావాలి అవేర్నెస్ వస్తేనే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలం అందుకనే ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రతి నెల మూడవ శనివారం ఫిక్స్ చేశారు ఫిక్స్ చేసి వారే స్వయంగా యాక్చువల్గా ఒక్కొక్క కాన్షియస్ చేస్తున్నారు ఈ ప్రభుత్వం దీనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది కాబట్టి మీరు ఏదైతే థీమ్స్ పెట్టుకున్నారో దాని మీద డిస్కస్ చేసి సక్సెస్ఫుల్గా మంచి అవుట్పుట్స్ ఇస్తే చేస్తే అన్నిటి